గత ఒక వారం నుంచి రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా మదనపల్లి పట్టణంలో గత వారంలో హెల్మెట్ పైన అవగాహన నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈ దినము స్కూల్ పిల్లలతో, స్కౌట్స్, తర్వాత ఎన్సీసీ వారి సిబ్బందితో కలిసి రోడ్డు భద్రతా వారోత్సవంలో భాగంగా రోడ్ సేఫ్టీ గురించి పిల్లల్లో అవగాహన కల్పించడానికి, విద్యార్థుల్లో అవగాహన కల్పించడానికి ఈ రోడ్డు సేఫ్టీ ప్రమాణాలు, జాగ్రత్తలు, హెల్మెట్ ధరించడము, సీట్ బెల్ట్ ధరించడము, రోడ్ క్రాస్ చేయడము, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదనే విషయాలపైన పిల్లల్లో అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా పట్టణంలో కూడా ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీ సందర్భంగా పట్టణ ప్రజలు కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా supreme court, high court order ప్రకారం హెల్మెట్ ధరించి ఖచ్చితంగా ప్రయాణం చేయవలెను. బండి నడిపేవాడే కాదు, బండికి ఎదుర్కొనేవాడు కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. ఈ వారం రోజులు మేము అవగాహన సదస్సు నిర్వహిస్తాము. తర్వాత నుంచి ఈ హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేసే వాళ్ళపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. వాళ్ళ బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అవసరమైతే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా హోల్డ్లో పెట్టడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ ర్యాలీ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం రోడ్డు ప్రమాదాలు నివారించడము. ఈ రోడ్డు ప్రమాదాలు నివారించడంలో పోలీసు యొక్క పాత్ర ఎంతైనా ఉంది కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా దేశ భావి పౌరులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో ఎక్కువ అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ విద్యార్థుల ద్వారా ఒక సందేశాన్ని వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ బ్రదర్స్కి, ఆ వాహనాలు నడిపే వారికి వాళ్ళు అవగాహన కల్పించాలని చెప్పేసి ఈరోజు మా సబ్ డివిజన్లోని అందరూ ఆఫీసర్లు, తర్వాత సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బందితో కూడి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఎన్సీసీ స్కౌట్స్ వారికి, తర్వాత ఇంకా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరుగా పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.